సీతమ్మ వారు కూడా పోయింది. ఎప్పుడు పోయింది? నువ్వు మాత్రమే నాకు కావాలి, నాకు ఈ అధికారం అవసరం లేదు, ఈ రాజమహల్ అవసరం లేదు, ఈ సదుపాయాలు అవసరం లేదు, నాకు నువ్వు అంటే రాముడు మాత్రమే కావాలి. తీసుకుపోయిండు రాముడు, తోడున్నాడు. ఏళ్ళ తరబడి తను ఎక్కడుంటే సీతమ్మ వారిని అక్కడ ఉంచుకున్నాడు. విధివశాత్తు శాపగ్రస్తమైనటువంటి యొక్క సీతమ్మ వారు, జాగ్రత్త వినాలి, పర్ణశాలలో ఉన్న సందర్భంలో అక్కడికి మారీచుడు బంగారు జింక రూపంలో వచ్చిండట. గమనించండి ఎంత విశేషమైనది. బంగారు జింక ఉంటుందా? బంగారు జింక ఇక్కడ సృష్టిలో గోల్డెన్ డియర్ ఉంటుందా? ఉండదు. బంగారు జింక ఉండదు కదా. అప్పుడు ఆమెకు తెలవాలి కదా, ఈ బంగారు జింక ఉండనే ఉండదు, ఉన్నది అంటే ఇదేదో మాయా అని తెలవాలి కదా. అప్పుడు ఏమన్నదట సీతమ్మ వారు రాముడిని పిలిచి, రామా నాకు బంగారు జింక కావాలి అంటే రాముడు చెప్పిండు. అప్పుడు మళ్ళీ చెప్పిండు రాముడు, ఏమని చెప్పిండు? అది నమ్మొద్దు, అది మాయా, అది అదేదో రాక్షస ప్రవృత్తి అయి ఉంటది, బంగారు జింక ఉండదు సృష్టిలో అంటే సీతమ్మవారు అన్నది, అడగక అడగక అడిగినా నువ్వు ఒక్క పనన్నా చేయవా, నేనేమన్నా అడిగినా నీ ఎంబడే వస్తే ఇక్కడ దాకా అడవిలోకి అంటే రాముడు బంగారు జింకను తేవడానికి అడవిలోకి పోయాడు. అదే సందర్భంగా రావణాసురుడు సీతమ్మవారిని తీసుకుపోయాడు. ఇది అందరూ తెలిసిన కథ. నేను లాజిక్ ఏమున్నది? ఎన్నడైతే రామా నువ్వు తప్ప నాకు దిక్కు లేదు, నీవెంబడే నేనుంటా అన్నన్ని రోజులు రాముడు సీతమ్మవారి వెంబడే ఉన్నాడు. ఎన్నడైతే నువ్వు కాదు నీకి నీకంటే మించింది నాకు కనబడుతుంది, బంగారు జింకున్నది అది కావాలి అనే ఆలోచన సీతమ్మ వారికి వచ్చిందో అప్పుడు రాముడు ఆమెతో లేడు. సుశీల ఎంత గొప్పది అంటే, ఎంతసేపు అయితే భగవంతుణ్ణి మనము నువ్వే కావాలి, నీవే తప్పగి తప్పరంబెరుగా. భాగవతంలో ఎంత పిల్లలు చదవండి రా, చూడండి, at least you are very lucky that you are having the videos. Mahabharatam చూడండి, రామాయణం చూడండి, మీకు కాదు పిల్లలకు కూడా అందరికీ చెప్తున్నాను. గజేంద్ర మోక్షంలో తను ప్రయత్నం చేసినంతసేపు గజాసురుడు మొసలి నుంచి తప్పించుకోలే, చాతగాలే ఆయనకు. ప్రాణంబుల్ ఠావుల్ తప్పే చచ్చిపోయే దశకు వచ్చిండు. అప్పుడు మహావిష్ణువుని వేడుకున్నాడు, ఏమని? నీవే తప్ప తప్పరంబెరుగా, నువ్వు తప్ప దిక్కులేదే, నువ్వే నన్ను కాపాడవలసింది అని ఎప్పుడైతే అన్నాడో అప్పుడు మహావిష్ణువు అట ఉన్నాయన్నీ వదిలిపెట్టి వచ్చిండట. ఉన్నాయని అంటే ఎవరేమేంటి, లక్ష్మీ అమ్మవారిని కూడా వదిలిపెట్టి వచ్చిండట. భగవంతుడు అంత దయామయుడు. ఎంత దయామయుడు అంటే నువ్వు కావాలనుకున్న రోజులు మన దగ్గరనే ఉంటాడు. నువ్వు వద్దనుకున్నావా, నేను రాను, ఆ వార్షికోత్సవం అయితే ఏంది, రామకృష్ణ సాయి మందిరంలో ఏం చేసేది ఏముండదు, అంతా వాళ్ళే చేసి, వాళ్ళంటే ఎవరు చేసేది, ఎవడు చేస్తే వాడు దేవుడు. కనుక నేను అందుకే చెప్పినా మీకు, ఇప్పటి నుంచి రాజపేట రామకృష్ణ సాయి మందిరంలో పూజా కార్యక్రమం అవుతుందంటే రాజపేటలో ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంట్లో ఉండదు. నేను వెనక వాళ్ళకి చెప్తలేని మాట, ముందరి వాళ్ళకి చెప్తున్నా. మీరందరూ ఎక్కడ ఉండాలి? గుళ్ళోనే ఉండాలి. ఉంటే ఏమవుతుంది అంటే ఏదైతే శాశ్వతమో మంచి బుద్ధి కలుగుతుంది, మంచి జ్ఞానం వస్తుంది. ఇటువంటి సత్కార్యాలలో పాల్గొంటే వచ్చేటువంటి సుఖమున్న చూసిండ్రా, ఏ డ్రగ్ తీసుకున్నా రాదు. నా బోటు I'm experience, నేను ఫీల్ అవుతారు. ఓ మంచి పాఠం చెప్పినాం అనుకోండి, ఏ మత్తు మందు పని అంత మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అన్నాడు. ఓ మంచి ఇవాళ చేసినట్టు ఓ పూజ చేసినాం అనుకోండి, ఈ సత్కారం చేసినాం అనుకోండి, మీరు వీడియోతో ముచ్చటే చెప్తారు. రమేష్ గారు.